అది చూడు అరుస్తా లేచే కాలే పాపం దానివల్ల. వాళ్ళు చూడు ఇంకా భయపడతారు వాళ్ళు. ఈ పక్క వీళ్ళ ఫేసులు కొట్టు, వాళ్ళు కొన్ని. స్ట్రైట్ తీస్తే రాదు, అడ్డం పెట్టు. ఇక్కడ రాత్రి కనీసం అంటే ఒక 7 గంటల సమయంలో ఒక పశువు, సీమ ఆవు అంటారు దాన్ని, ఇప్పుడు అది వచ్చి పొరపాటున ఇక్కడ మేచేటప్పుడు కాలు జారి బావిలో పడిపోయింది. సుమారు చూసుకుంటే ఆ బావి కూడా కనీసం అంటే ఒక 25 ఫీట్ ఉండొచ్చు. కానీ రాత్రి వచ్చిన రెస్క్యూ టీం కూడా ఆ ఫీట్ని చూసి లోపల పాములు, ఇప్పుడు ఆ పాము ఆ బావిలో ఉండడం వల్ల సో వాళ్ళు కూడా దానికి ఆ పాము ఉంటుందని దీంతో నైట్ టైం కాబట్టి ఎలాంటి రిస్క్ చేయలేము అని వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత ఒక 1 అవర్ తర్వాత ఆ పాము అది కాటేయడం వల్లనో లేక ఏదో సంథింగ్ పైన పడ్డం వల్లనో ఆ ఆవు అయితే ఒక 1 అవర్ తర్వాత చనిపోవడం జరిగింది. అలాంటి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు దాన్ని తీసి పైనకి అయితే తీసే అవకాశం లేదు కాబట్టి అక్కడే దాన్ని మనం మట్టి వేసి ఆ బావిలోనే మనం దాన్ని అయితే అక్కడే సమాధి చేసినట్టుగా చూస్తున్నాము. ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు కానీ ఇట్లా పక్కన ఇండ్ల వాళ్ళు కానీ ఉన్నారు. వాళ్ళతో ఒకసారి ఇది గతంలో కూడా కొన్ని ఆవులు కూడా ఇక్కడ పడిపోయినాయని చెప్పినారు. సో ఇప్పుడు ఈ బావి పట్ల కొంచెం రిస్క్ అయితే ఉంది ఇక్కడ. ఆ బావి పట్ల ఎలా అంటే ఇప్పుడు పిల్లలు కావచ్చు, ఇప్పుడు చూడండి అక్కడ మన విజువల్లోనే చూడొచ్చు, ఇక్కడ పక్కన వచ్చి ఇల్లు ఉన్నాయి. ఆ ఇంటి నుంచి ఇక్కడ వరకు ఈ బావి దగ్గరికి కనీసం అంటే 10 మీటర్లే ఉంటుంది మనకి. కనీసం మనకి డిస్టెన్స్ వచ్చి ఎంత ఉంటుంది అంటే 10 మీటర్లే ఉంటుంది. సో పిల్లలు కూడా ఎనీ టైం వాళ్ళు చూసుకుంటే ఉంటే తప్ప దీన్ని కాపాడుకోలేని పరిస్థితి. ఇక్కడ బావికి సొంతగా చూసుకుంటే దీన్ని ఏదైనా చేయమంటే మేము బావిని అయితే ఏమీ చేయము, మీరు మనుషులు పడినా మాకు సంబంధంలే, ఆవులు పడినా సంబంధంలే అనేటట్టుగా వాళ్ళ ప్రవర్తన ఉంది. సో ఇక్కడ అధికారులు కూడా చూసుకుంటే దీని పట్ల ఏదైనా కొంచెం చర్య తీసుకొని వీళ్ళకు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కొద్దిగా న్యాయం చేయాలని మనవి. ఇప్పుడు ఇక్కడ మనతో పాటు ఆ పక్కన ఉన్న ఇంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు ఇక్కడ అది ఆవు పడిపోయిన సమయం ఏ టైంలో పడింది?
నిన్న ఒక 5 గంటలకు పడింది సార్ ఇక్కడ. అప్పటి నుంచి మేము ట్రై చేస్తాం దాన్ని తీయడానికి, కానీ మా వల్ల కాలేదు. ఇంత పెద్ద పాము ఉండడానికి భయం వేసింది. ఇది కనీసం ఒక నాకు మ్యారేజ్ అయ్యి 15 ఏళ్ళు అవుతుంది. అప్పటి నుంచి దీన్ని ఏమైనా ఒకటి చేయండి, చుట్టూ కానీ ఏమైనా కమ్మీలు కానీ వేయమని చెప్పినాము, అది వాళ్ళు చేయలేదు. లేదా క్లోజ్ చేయమన్నాను, అది చేయలేదు. దీంట్లో మేము నీళ్లు తీస్తామనేసి వాళ్ళ ప్రవర్తన అలా ఉంది. ఇంతకు ముందు 1 ఇయర్కి ముందే ఒక దూడ పడింది.
అంతకు ముందు కూడా రెండు ఆవులు పడిందంట. పడినా కూడా వాళ్ళు ఏం దాన్ని పట్టించుకోవడం లేదు. మాకు పిల్లలు ఉన్నారు, మాకైతే భయంగా ఉంది. మా ఇల్లు అంతా పక్కననే ఉంది. ఉన్నా వాళ్ళకి ఎంత చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోవడం లేదు. దీనికి మీరుదా ఏమైనా మాకు సమాధానం, మాకు పరిష్కారం ఇవ్వాలనేసి మేము కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు మీరు ఇది వరకు ఏమైనా అధికారులకు ఏమైనా చెప్పారా దీని విషయం?
ఇంతవరకు చెప్పలేదు. వాళ్ళకే చెప్పినాము ఇలా అయిపోయింది అనేసి ఒకసారి చూడమంటే వాళ్ళు అసలు పట్టించుకోవడం లేదు. దానికి వాళ్ళు చెప్తే మాకు దీంట్లో నీళ్ళు వస్తుంది, మేము వ్యవసాయం చేయాలి అంటారు.
అంటే వాళ్ళు చెప్తే ఏమంటున్నారు?
దీనికి కనీసం దీనికి ఏమైనా కంబీలు కానీ వేయమంటే కూడా అది దాన్ని పట్టించుకోవడం లేదు. వాళ్ళు వాళ్ళు ప్రాబ్లం వాళ్ళు చూసుకుంటారా కానీ మమ్మ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఎవరిని పట్టించుకోవడం లేదు వాళ్ళు.
అంటే మనుషులు ఇప్పుడు ఆవులు పడిపోయినా అంతే, రేపు మనుషులు పడిపోయినా కూడా అంతే.
మనుషులు పడినా అంతే అంతే.
వాళ్ళ రెస్పాండ్ అయితే మీరు మా బావి దగ్గరికి అయితే ఏమి చేయకూడదు అని డిమాండ్ చేస్తారు.
ఏమి అవును, మీ దీన్ని మీరు కరెక్ట్గా మీరు చూసుకోండి అంటారు, అంతేగాని ఇది ఇలా పడిపోయింది దీనికి ఏమైనా చూడండి అంటే దాన్ని పట్టించుకోవడమే లేదు వాళ్ళు. దీనికి మీరుదా మాకు ఏమైనా ఒక పరిష్కారం చేయాల్సింది సార్ మాకు.
ఇది అండి ఇక్కడ పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే పొలాల్లో చూసుకుంటే కనీసం అంటే ఎలాంటివి ఒక మనిషి పడినా కూడా ప్రవర్తన అలాగే ఉంటుంది. సో దీని పట్ల అధికార కూడా ఒకసారి దీని పట్ల చర్యలు తీసుకొని మన
ముందు ఇంకా రెండు మూడు పోయి పడింది ఈ మారే.
అక్కడ అధికారులు కూడా ఎంపీడీఓ మేడం కావచ్చు, ఇట్లా కలెక్టర్ గారు, మన పీడీ సార్ కావచ్చు, దీని పట్ల ఏదైనా కొంచెం చర్యలు తీసుకోమని కోరుతున్నాం.
என்ன அடிச்சுக்கிறாங்களா? என்ன செத்துக்குதா? வெறுங்காதி போங்க.
మీ TV9 over studio Ramu.
ఈ నుంచి తీసుకుంటున్నా వీడియో.
అది వస్తుందా? ఏ స్ట్రైట్ తీస్తే రాదు, అడ్డం పెట్టు.
ஏய் பாட்டி, உனக்கு என்ன வேலை ஏறியா?
ఆ బ్యాగ్లో ఒక చిన్న స్టిక్ మారిందా ఎత్తుకురా. ఇక్కడ రాత్రి కనీసం అంటే ఒక 7 గంటల సమయంలో ఒక పశువు, సీమావు అంటారు దాన్ని, ఇప్పుడు అది వచ్చి పొరపాటున ఇక్కడ మేచేటప్పుడు కాలు జారి బావిలో పడిపోయింది. సుమారు చూసుకుంటే ఆ బావి కూడా కనీసం అంటే ఒక 25 ఫీట్ ఉండొచ్చు. కానీ రాత్రి వచ్చిన రెస్క్యూ టీం కూడా ఆ ఫీట్ని చూసి లోపల పాములు, ఇప్పుడు ఆ పాము ఆ బావిలో ఉండడం వల్ల సో వాళ్ళు కూడా దానికి ఆ పాము ఉంటుందని దీంతో నైట్ టైం కాబట్టి ఎలాంటి రిస్క్ చేయలేము అని వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది.
తర్వాత ఒక 1 అవర్ తర్వాత ఆ పాము అది కాటేయడం వల్లనో లేక ఏదో సంథింగ్ పైన పడ్డం వల్లనో ఆ ఆవు అయితే ఒక 1 అవర్ తర్వాత చనిపోవడం జరిగింది. అలాంటి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు దాన్ని తీసి పైనకి అయితే తీసే అవకాశం లేదు కాబట్టి అక్కడే దాన్ని మనం మట్టి వేసి ఆ బావిలోనే మనం దాన్ని అయితే అక్కడే సమాధి చేసినట్టుగా చూస్తున్నాము. ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు కానీ ఇట్లా పక్కన ఇండ్ల వాళ్ళు కానీ ఉన్నారు. వాళ్ళతో ఒకసారి ఇది గతంలో కూడా కొన్ని ఆవులు కూడా ఇక్కడ పడిపోయినాయని చెప్పినారు. సో ఇప్పుడు ఈ బావి పట్ల కొంచెం రిస్క్ అయితే ఉంది ఇక్కడ. ఆ బావి పట్ల ఎలా అంటే ఇప్పుడు పిల్లలు కావచ్చు, ఇప్పుడు చూడండి అక్కడ మన విజువల్ చూడొచ్చు, ఇక్కడ పక్కన వచ్చి ఇల్లు ఉన్నాయి. ఆ ఇంటి నుంచి ఇక్కడ వరకు ఈ బావి దగ్గరికి కనీసం అంటే 10 మీటర్లే ఉంటుంది మనకి. కనీసం మనకి డిస్టెన్స్ వచ్చి ఎంత ఉంటుంది అంటే 10 మీటర్లే ఉంటుంది. సో పిల్లలు కూడా ఎనీ టైం వాళ్ళు చూసుకుంటే ఉంటే తప్ప దీన్ని కాపాడుకోలేని పరిస్థితి. ఇక్కడ బావికి సొంతకాలు చూసుకుంటే దీన్ని ఏదైనా చేయమంటే మేము బావిని అయితే ఏమీ చేయము, మీరు మనుషులు పడినా మాకు సంబంధంలే, ఆవులు పడినా సంబంధంలే అనేటట్టుగా వాళ్ళ ప్రవర్తన ఉంది. సో ఇక్కడ అధికారులు కూడా చూసుకుంటే దీని పట్ల ఏదైనా కొంచెం చర్య తీసుకొని వీళ్ళకు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కొద్దిగా న్యాయం చేయాలని మనవి. ఇప్పుడు ఇక్కడ మనతో పాటు ఆ పక్కన ఉన్న ఇంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు ఇక్కడ అది ఆవు పడిపోయిన సమయం ఏ టైంలో పడింది?
నిన్న ఒక 5 గంటలకు పడింది సార్ ఇక్కడ. అప్పటి నుంచి మేము ట్రై చేస్తాం దాన్ని తీయడానికి, కానీ మా వల్ల కాలేదు. ఇంత పెద్ద పాము ఉండడానికి భయం వేసింది. ఇది కనీసం ఒక నాకు మ్యారేజ్ అయ్యి 15 ఏళ్ళు అవుతుంది. అప్పటి నుంచి దీన్ని ఏమైనా ఒకటి చేయండి, చుట్టూ కానీ ఏమైనా కమ్మీలు కానీ వేయమని చెప్పినాము, అది వాళ్ళు చేయలేదు. లేదా క్లోజ్ చేయమన్నా అది చేయలేదు. దీంట్లో మేము నీళ్లు తీస్తామనేసి వాళ్ళ ప్రవర్తన అలా ఉంది. ఇంతకు ముందు 1 ఇయర్కి ముందే ఒక దూడ పడింది, అంతకు ముందు కూడా 2 ఆవులు పడిందంట. పడినా కూడా వాళ్ళు ఏం దాన్ని పట్టించుకోవడం లేదు. మాకు పిల్లలు ఉన్నారు, మాకైతే భయంగా ఉంది. మా ఇల్లు అంతా పక్కననే ఉంది, ఉన్నా వాళ్ళకి ఎంత చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోవడం లేదు. దీనికి మీరుదా ఏమైనా మాకు సమాధానం, మాకు పరిష్కారం ఇవ్వాలనేసి మేము కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు మీరు ఇది వరకు ఏమైనా అధికారులకు ఏమైనా చెప్పారా దీని విషయం?
ఇంతవరకు చెప్పలేదు, వాళ్ళకే చెప్పినాము ఇలా అయిపోయింది అనేసి ఒకసారి చూడమంటే వాళ్ళు అసలు పట్టించుకోవడం లేదు. దానికి వాళ్ళు చెప్తే మాకు దీంట్లో నీళ్ళు వస్తుంది, మేము వ్యవసాయం చేయాలి అంటారు.
అంటే వాళ్ళు చెప్తే ఏమంటున్నారు?
దీనికి కనీసం దీనికి ఏమైనా కమ్మీలు కానీ వేయమంటే కూడా అది దాన్ని పట్టించుకోవడం లేదు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ ప్రాబ్లం వాళ్ళు చూసుకుంటారా కానీ మమ్మ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరిని పట్టించుకోవడం లేదు. వాళ్ళు
అంటే మనుషులు ఇప్పుడు ఆవులు పడిపోయినా అంతే, రేపు మనుషులు పడిపోయినా కూడా అంతే.
మనుషులు పడినా అంతే అంతే.
వాళ్ళ రెస్పాండ్ అయితే మీరు మా బావి దగ్గరికి అయితే ఏమి చేయకూడదు అని డిమాండ్ చేస్తారు.
ఏమి అవును, మీ దీన్ని మీరు కరెక్ట్గా మీరు చూసుకోండి అంటారు, అంతేగాని ఇది ఇలా పడిపోయింది దీనికి ఏమైనా చూడండి అంటే దాన్ని పట్టించుకోవడమే లేదు వాళ్ళు. దీనికి మీరుదా మాకు ఏమైనా ఒక పరిష్కారం చేయాల్సింది సార్ మాకు.
ఇది అండి ఇక్కడ పరిస్థితి.
దీనికి ముందే ఇంకా 5-6 పడింది.
ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే పొలాల్లో చూసుకుంటే కనీసం అంటే ఎలాంటివి ఒక మనిషి పడినా కూడా ప్రవర్తన అలాగే ఉంటుంది. సో దీని పట్ల అధికార కూడా ఒకసారి దీని పట్ల చర్యలు తీసుకొని మన
ముందు ఇంకా 2-3 పోయి పడింది ఈ మారే.
అక్కడ అధికారులు కూడా ఎంపీడీఓ మేడం కావచ్చు, ఇట్లా కలెక్టర్ గారు మన పీడీ సార్ కావచ్చు, దీని పట్ల ఏదైనా కొంచెం చర్యలు తీసుకోమని కోరుతున్నాం.
என்ன செத்துறாங்களா என்ன செத்துக்குதா? வெறுங்காதி போங்க.
మీ TV9 over studio Ramu.
ఏ స్ట్రైట్ తీస్తే రాదు, అడ్డం పెట్టు.
ஏய் பாட்டி, உனக்கு என்ன வேலை ஏதா?
ఆ బ్యాగ్లో ఒక చిన్న స్టిక్ మాదిరి సరిగా వచ్చేది అనుకుంటా కదా. ఎట్లా అంత సాహసం చేయండి ఒకసారి క్లారిటీగా తీసుకుని మళ్ళీ
நாலே பக்குன்னு ஆகுது.
அப்படியே பெண்டு பெண்டா ஆகி இங்கிருந்து அவ்வளோ
బాగా తెలుస్తుంది. నాకెందుకు అదేమన్నా విషయం విషయం ఎక్కేసి ఏమన్నా ఉందా? అదే ఆ సలుక్కి ఏమన్నా అరుస్తూ ఉందా అని నా డౌట్. ఇప్పుడు అరుస్తూ ఉంది.
குளித்து குடிக்கலக்கா, அதனால தான் கத்தும். குளித்து
ఎన్ని పోయి వస్తుంది పోడక్కడ పోయి ఏం పారే కుల్తి కుడుకులో నాకు తిని కదా.
3 மணிக்கு 4 மணிக்கு காட்டு. 3 4 மணிக்கு.
நான் சும்மா சொன்ன யோசனை வந்துட்டீங்களா?
பரவாயில்ல, குடிங்க. குளிர் வேற.
நாலே பக்குன்னு ஆகுது.
அப்படியே பெண்டு பெண்டா ஆகி இங்கிருந்து அவ்வளோ
அதுதான்.
ఏ స్ట్రైట్ తీస్తే రాదు, అడ్డం పెట్టు.
ஏய் பாட்டி, உனக்கு என்ன வேலை ஏதா?
ఆ బ్యాగ్లో ఒక చిన్న స్టిక్ మాదిరి సరిగా వచ్చేది అనుకుంటా కదా. ఎట్లా అంత సాహసం చేయండి ఒకసారి క్లారిటీగా తీసుకుని మళ్ళీ
అది చూడు అరుస్తా లేచే కాలే పాపం దానివల్ల. వాళ్ళు చూడు ఇంకా భయపడతారు వాళ్ళు. పాము ఉంది.
దిగిండే వాళ్ళే సార్.
వాళ్ళేనా?
మా బాబాయ్ దిగింది, దిగి పాము చూసే లోపల చాలా ఇదైపోయింది.
దబాయిస్తున్నాను. యా బొక్కలు ఇంకా వచ్చింది మాకు
ఈ పక్క వీళ్ళు ఫేసులు కొట్టు వాళ్ళు ఉన్నాయి.
తెలియదు.